నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. markapur పట్టణంలో సోమవారం రాత్రి ఎన్డీఏ కూటమి నిర్వహించిన rally చాలా అద్భుతంగా సాగింది. ప్రత్యేకంగా పూలతో అలంకరించిన లారీ పైన, వాహనం పైన ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, markapur ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు, జనసేన నాయకులు ఇమ్మడి కాశీనాథ్ గారు, bjp ఇన్ఛార్జి పివి కృష్ణారావు గారితో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ముఖ్యమైన నాయకులు, జిల్లా నాయకులు, అదేవిధంగా amc చైర్మన్ అభ్యర్థి ప్రమాణ స్వీకారం చేయబోతున్న వ్యక్తి మాలపాటి వెంకటరెడ్డి గారు, Markapuram society bank chairman Javadi Ramachandra Reddy గారు, మిట్టమీదపల్లి సొసైటీ బ్యాంక్ చైర్మన్ గులమార్ నాసరెడ్డి గారు ఈ యొక్క వాహనంపై ఉన్నారు. అదేవిధంగా ప్రముఖ నాయకులు ఇక్కడ కందుల రామిరెడ్డి గారు లాంటి వారు కూడా ఈ rally లో పాల్గొన్నారు. rally తూర్పు బజార్ నుండి మాలపాటి వెంకటరెడ్డి గారి యొక్క ఇంటి వద్ద నుండి ప్రారంభమైంది. సప్తగిరి లాడ్జి వద్ద గజమాలతో వారికి స్వాగతం పలికిన ఒక దృశ్యాలు మనం ఇప్పుడు చూసాము. ప్రత్యేకంగా ఏర్పరిచిన క్రేన్ ద్వారా ఈ వాహనం పైన ఉన్న ప్రముఖ నాయకులకు ఈ గజమాలను అలంకరిస్తున్న దృశ్యం చూశాము. ఇక్కడ నుండి rally అట్టహాసంగా ధూమ్ధామ్గా పండుగ వాతావరణంలో ముందుకు సాగుతూ సౌజన్య ఫంక్షన్ హాల్ వద్దకు చేరుకుంటుంది. ఇక్కడ మనం మొత్తం అనేక మంది, దాదాపు వేల మంది కార్యకర్తలు, అభిమానులు కేరింతల నడుమ, కేకల నడుమ, డీజే సౌండ్స్ తోటి, టీడీపీకి సంబంధించిన జోష్ వచ్చే పాటలతోటి, మధ్య మధ్య లోకేష్ బాబు ఎవరైతే ముఖ్యమంత్రి గారి తనయుడు ఉన్నారో మంత్రి లోకేష్ బాబు గారి యొక్క డైలాగులతోటి ఈ rally ఆద్యాంతం చాలా ఉత్సాహపూరితంగా సాగింది. ఇక్కడ మనం తూర్పు బజార్ నుంచి వస్తున్నటువంటి rally ని చూస్తున్నాము. rally ముందు వందలాది మంది కార్యకర్తలు, నాయకులు తరలి వస్తుండగా ప్రత్యేక పూలతో అలంకరించినటువంటి రథం పైన ప్రజాప్రతినిధులు, అదేవిధంగా amc సంబంధించిన పాలక మండలి చైర్మన్, పలువురు డైరెక్టర్లు కూడా దాని మీద ఉన్నారు. అందరూ కూడా విద్యుత్ దీపాల వెలుగులతోటి, మ్యూజికల్ డ్రమ్స్ తోటి ఊరేగింపు సాగుతుండగా ఊరేగింపులో పాల్గొన్నారు. ఇక దృశ్యాలను మొత్తం కూడా మనం డాబా పై నుంచి చిత్రీకరించాము. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో అనేక చోట్ల నుండి డైరెక్టర్స్, వారి యొక్క కుటుంబీకులు, బంధువులు, అదేవిధంగా పట్టణంలోని అనేక ప్రాంతాలకు సంబంధించిన వారు, tdp, janaseba, bjp సంబంధించిన నాయకులు, కార్యకర్తలు. ఎందుకంటే ఇక్కడ జనసేనకు అదేవిధంగా bjp కి సంబంధించిన వాళ్ళకు కూడా డైరెక్టర్ పదవి జరిగింది. bjp సంబంధించి బీసీ వర్గానికి సంబంధించిన చాతరాజుపల్లి ప్రవీణ్ కుమార్ ఎవరుతున్నారో అతనికి ఈ యొక్క డైరెక్టర్ పదవి ఇవ్వడంతో వారికి సంబంధించిన పార్టీ వర్గీయులు, అదేవిధంగా కుటుంబ సంబంధించిన బంధుత్వం కలవారు వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలానే డైరెక్టర్స్ సంబంధించినతో పాటు సొసైటీ బ్యాంక్ చైర్మన్గా దరిమడుగు గ్రామానికి సంబంధించిన జవాజి రామానుజుల రెడ్డి గారు, ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా దరిమడుగు నుండి కూడా ఈ యొక్క rally లో వేలాది మందిగా పాల్గొన్నారు. అదేవిధంగా మిట్ట మీద పల్లెకి సంబంధించిన గొలమారు నాసారెడ్డి గారు ఇక్కడ ఈ rally లో చాలా ఎక్కువ సంఖ్యలో ఆ గ్రామం నుండి కూడా వచ్చారు. మండల పార్టీ అధ్యక్షుడు కాకర్ల శ్రీనివాసులు గారు ఈ యొక్క rally కి జనాలను రాయవరం నుండి కూడా తరలించారు. అంటే ఇక్కడ అనేక గ్రామాల నుండి, నియోజకవర్గంలో అనేక ప్రాంతాల నుండి, markapur మండలం పర్టికులర్గా, అదేవిధంగా తర్లుబాడు కొంతమంది, ఇలా అనేక మంది అనేక ప్రాంతాల నుండి tdp సంబంధించిన కార్యకర్తలు, janaseba, bjp సంబంధించిన ముఖ్య నాయకులు, అభిమానులు ఈ యొక్క rally లో పాల్గొన్నారు. rally ఆద్యంతం చాలా అద్భుతంగా హుందాగా సాగింది.
Thank you for watching Agni 24 Talks.